Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. నిన్నటి వరకు అభిషేకం వీడియో చూశారు కదండి, ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, ఎలా చేయించుకున్నానని. ఆ రోజు సాయంత్రమే లలితా సహస్రనామాలు, గోవిందనామాలు మా ఇంట్లో చదివించుకున్నానండి. దానికోసం ప్రసాదం తయారు చేస్తున్నానండి. ఆ రోజు సాయంత్రం 4 గంటలకి రమ్మన్నాను అందరినీ, 10 మందిని పిలిచానండి. కానీ అందరికీ వీలు కాదు కదండి, అందు గురించి 5గురు వచ్చారండి. ఆ 5గురే వస్తామని చెప్పారనమాట. వాళ్ళ గురించి ప్రసాదం అంటే సాయంత్రం లలిత అవి చదివించుకున్న తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి మళ్ళీ వారికి ప్రసాదం కింద ఇవ్వడానికి 3 గంటలకి ఇలాగా నేను తలస్నానం చేసి మళ్ళీ ఈ ప్రసాదం తయారు చేసుకుంటున్నానండి. అది ఏంటంటే ముందుగా ప్రసాదానికి జీడిపప్పు వేయించుకోవాలండి. నెయ్యి వేసుకుని జీడిపప్పు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం గోధుమ నూక ఎంతైతే చేసుకుంటున్నామో ఆ కొలతకి ఒక గ్లాస్ గోధుమ నూక అనుకోండి, దాన్ని ముందుగా ఆ నేతిలో జీడిపప్పు వేయించి తీసిన తర్వాత దాన్ని రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత పంచదార వేసుకోవాలండి. అంటే గ్లాస్కి నేను ఏం చేస్తానంటే పావు తక్కువ 2 గ్లాసులు వేస్తానండి. కొంచెం 2 గ్లాసులు కొంచెం తక్కువ పంచదార వేస్తాను. అలాగే మనకి పాలు నీళ్ళు కలిపి గ్లాస్కి 2 గ్లాసులు అండి. అలా కాదు అనుకుంటే కనుక మనం ఊరికనే నీళ్ళు అయినా పోసుకోవచ్చు, కానీ పాలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. అలాగా మనం రోస్ట్ చేసుకున్న తర్వాత గోధుమ నూకని ఆ పంచదార గ్లాస్కి కొంచెం 2 గ్లాసులకి కొంచెం తక్కువగా పంచదార వేసుకునండి. కలుపుకుని తర్వాత పాలు నీళ్ళు గ్లాస్కి 2 గ్లాసులు వేసేసుకుని బాగా కలపాలండి. కలిపిన తర్వాత అది చిక్కబడిన తర్వాత కొంచెం దగ్గరికి అవుతున్నప్పుడు నెయ్యి వేసుకోవాలండి. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత యాలకుల పొడిని కూడా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత అలా బౌల్లోకి అంటే 2 బౌల్లోకి తీసుకున్నాను కదండి నేను, దేవుడి దగ్గర పెట్టడానికి ఆ వెండివి బౌల్లోకి తీస్తున్నాను అనమాట అండి. అవి వెండివి కదండి, అసలు తీస్తుంటే వేడి వేడి కాలిపోతుందండి చెయ్యి. అప్పుడు ఏంటంటే మళ్ళీ ఒక ప్లేట్ తెచ్చుకుని ఆ ప్లేట్లో పెట్టుకుని కాలిపోతుందని ప్లేట్ తెచ్చుకున్నానండి. ఆ ప్లేట్లో పెట్టుకుని ఆ గిన్నె అందులో వేసి జీడిపప్పులు పైన వేస్తున్నానండి అమ్మవారికి నైవేద్యంగా. అంటే గోవిందనామాలు ఇవన్నీ చదివించుకుంటాం కదండి, తర్వాత అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి దీన్ని తయారు చేసుకుంటున్నాను అనమాట. తర్వాత అవి చదవడానికి వచ్చిన వాళ్ళకి కూడా కొంచెం ప్రసాదం కింద తాంబూలం ఇచ్చి ప్రసాదం కింద ఇవ్వడానికి బాగుంటుందని ఈ విధంగా అయితే తయారు చేసుకున్నానండి. తయారు చేసుకున్న తర్వాత నేను ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని తర్వాత దేవుడి దగ్గర దండం పెట్టుకుని ఇవన్నీ చేసుకునే లోపు వాళ్ళు వచ్చారనమాట అండి. అందరూ కూడా చాలా సరదాగా చదువుకున్నామండి. తక్కువ మంది కదా, బాగా ఎంజాయ్ చేసాము. అంటే ఎంజాయ్ చేయడం అంటే చదువుకోవడంలో ఎంజాయ్ చేసాం అనమాట అండి. ఆ గోవిందనామాలు, లలిత సహస్రనామాలు, అలాగే మెడిటేషన్ కూడా చేసుకున్నామండి కాసేపు. అంటే చదువుకోవడమే కాదు, ధ్యానం కూడా మంచిది కదా అనేసి మెడిటేషన్ కూడా చేసుకున్నామండి. అప్పుడప్పుడు చేసుకుందాం అని కూడా అనుకున్నాం. ఆ నైవేద్యం చేసేసి వాళ్ళు వచ్చేసరికి పూజ చేసుకున్నానండి ఇలాగా. తర్వాత అన్నీ చదువుకున్న తర్వాత ఆ నైవేద్యం సమర్పించానండి. ఆ వీడియో మళ్ళీ రేపటి వీడియోలో చూపిస్తానండి. ఆ విశేషాలన్నీ రేపు ఎలా చదువుకున్నాం మేము, ప్రసాదాలు ఏ విధంగా ఇచ్చాను, తాంబూలం ఏ విధంగా ఇచ్చాను, అలాగే పసుపు అక్కడ ముత్తైదులకి పసుపు రాయడం, ఇవన్నీ కూడా రేపటి వీడియోలో చూపిస్తానండి. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.